హలో అందరికీ, మీ Anu Ravila. ఇంక ఈరోజైతే వంట ఏం చేద్దామా అని అనుకున్నా. కాకపోతే ఇంట్లో వచ్చేసి కోడిగుడ్లు ఉన్నాయన్నమాట. ఎక్కువగా మా పిల్లలైతే ఇష్టంగా తింటారు ఈ కూర. సరే అని ఇక ఎగ్గు పులుసు ఎక్కువ చేస్తా కదా నేను ఖచ్చితంగా, ఎందుకంటే మా ఇంట్లో ఎగ్గు పులుసు అంటే అందరికీ ఇష్టం అనమాట. అందుకనేసి వారంలో తప్పకుండా ఒకసారైనా చేస్తా. ఈసారి అయితే పొడుగ్గా కట్ చేసిన అనమాట ఉల్లిపాయలు. ఇట్లా పొడుగ్గా కట్ చేయడం వల్ల పులుసులో మంచిగా మరిగి తినేటప్పుడు మంచిగా మనకి తగులుతున్నప్పుడు టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకనేసి ఈసారి సన్నగా పొడుగ్గా కట్ చేసిన. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, కూరగాయలకైతే మస్తు రేట్లు పెరిగినాయి అనమాట. అసలు ముట్టుకునేటట్లేదు కూరగాయలు. అందుకనేసి ఇక కూరగాయలకు పెట్టే రేటే కోడిగుడ్లే వచ్చేస్తాయని ఇవే తీసుకొచ్చిరనమాట. అట్లనే చేస్తాం మేమైతే అప్పుడప్పుడు. కూరగాయలకి ఎక్కువ రేటు ఉందనుకో ఎండు చేపలు కానీ, లేకపోతే కోడిగుడ్లు కానీ, లేకపోతే చికెన్ లాంటిది కానీ తీసుకొచ్చుకుంటాం అనమాట. ఇక అంత రేటు పెట్టి కూరగాయలు తీసుకురాము. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి అక్కడక్కడ నీళ్ళు ఆగినాయి కాబట్టి ఇక ఈ కూరగాయలకైనా అన్నిటికీ రేట్లు పెరుగుతాయి అన్నమాట ఇప్పుడు. ఇంకా అందుకనేసి నేనైతే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా. ఇక మంచిగా ఉల్లిపాయలు అయితే వేగినాక అల్లం గిట్ల వేసిన కదండి, ఆ తర్వాతనైతే కారం అయితే వేసిన. ఈ కారంలో నాకు అన్నీ కలుస్తాయి అన్నమాట. శనగపప్పు కొంచెము, కందిపప్పు, అలాగే జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని పసుపు కొమ్ములు అన్నీ కలిపి కొట్టిస్తాను అనమాట కారం. అందుకే ఇంక నేను ఏమయ్యా పులుసులల్లా మంచిగా ఉంటుంది. ఇక మంచిగా ఒక చిన్న గిన్నెడైతే చింతపండు అయితే పులుసు పోసేసి వాటర్ అయితే పోసేసిన. ఎంత బాగుంటుందండి గుడ్డు పులుసు, తింటా ఉంటే తినాలనిపిస్తుంది. వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు ఇట్లా ఎగ్గు పులుసు మంచిగా ఇంట్లో ఉండాలి, వేడి వేడి అన్నంలో తింటే మస్తు ఉంటుంది అనమాట. ఇక మంచిగా మరుగుతుంది. మరిగేటప్పుడే గుడ్డు పులుసు అయితే మంచి వాసన అయితే వస్తుందండి. ఇదైతే ఇట్లా ఉడికేటప్పుడే కోడిగుడ్లు అయితే ఇక మంచిగా నేనైతే పొట్టు తీసుకొని ఉడకబెట్టేసి రెడీగా పెట్టేసుకున్నా. వాటిని అయితే వచ్చేసి దీంట్లో వేసేద్దాము. ఈ కోడిగుడ్లకు కూడా ఘాట్లు పెట్టి మంచిగా నిలువుగా కత్తితోటి ఘాట్లు పెట్టి వేసిన. అట్లయితే మనకు పులుసు లోపలికి దూరి మంచిగా ఉడికేటప్పుడు లోపల ఎల్లో ఈ వైట్ ఏమో టేస్ట్ ఉంటుందండి, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇక మంచిగా దీన్ని ఒక మంట తగ్గించి పెట్టుకొని ఒక 6-7 నిమిషాల పాటు మంచిగా మరగనీయాలన్నమాట. చిక్కగా వస్తుంది, ఉల్లిపాయలతో సహా మంచిగా ఉడికి మంచి వాసన అయితే వస్తుందన్నమాట. ఇక నాకైతే ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసిరా ఎంత చిక్కగా వచ్చిందో. ఒక గంటెడు వేసుకొని తిన్నా ఇంత అన్నం తింటారండి, అంత బాగుంటుంది. ఇంటి వంటలే మనకి ఆరోగ్యం మంచిదన్నమాట, బయటి వంటలు తినకూడదు. చూసిరా ఎంత బాగుంది. ఈ కూర వచ్చేసి మా నాన్నమ్మ కాడ నేర్చుకున్నాను అనమాట నేను. ఎప్పుడు పొడవుగానే వస్తుంది ఉల్లిపాయలు అట్లనమాట. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.